ఈ వర్షాలు పడకన్నా ముందు ఎండాకాలం అయితేనే తీయచ్చు, వర్షాకాలం తీయరాదు. ఈ తీయకపోవడంతో ఏమవుతుందని చెప్పంటే ఈ నీళ్లు నిండి ఇళ్ళకు మొత్తం లోతట్టు రాకపోవడము, నిండిపోవడము, ఇంట్లోకి మురికి నీరు రావడం సమస్య ఏర్పడుతుంది. ఈ మీరు కొత్తగా CHAIRMAN ఏర్పడడంతో ఈ సమస్యలన్నింటినీ గుర్తించి అడ్వాన్స్గా చేయడంతో ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా బాగా ఇబ్బంది లేకుండా సమస్యను పరిష్కరించినందుకు ఈ వార్డు తరఫున మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
టీవీలో చూస్తుంటుంది కానీ CHAIRMAN.
దాదాపు ఊర్లో ఒక 25% 30%
ఈ సిల్ట్ చేయడం, సిల్ట్ తీయడంతో వాటర్ ఫ్రీగా వెళ్ళిపోతుంది. సిల్ట్ తీయకపోతే ఏంటంటే పైకెక్కి వారి ఇళ్ళకు చేరడం, మురికి ప్రాబ్లం ఏర్పడుతుంది.
25వ వార్డు ప్రజలు
ఏమంటారంటే మీకే ఇబ్బంది అవుతుంది.
చెప్తాము కానీ వాళ్ళు వినట్లేదు కదా. వాళ్ళకి చెత్త బండి వస్తుంది వేసుకోండి, మాకు రాదు కాబట్టి మేము వేయము అని చెప్తారు. అట్లా.
బరువు మోసే వాళ్ళకి తెలుస్తుంది ఎంత బరువు ఉంది, ఎట్లా పోవాలని వాళ్ళకి.
చేస్తా చేస్తా అమ్మా, అది వాళ్ళని ఫస్ట్ ఆ ఓనర్లని మనం ఒప్పించి మాట్లాడి చెయ్యాలి. వాళ్ళ దాంట్లోకి వెళ్ళి పోతేనే మీకు వెళ్తుంది మోరి బయటికి.
అంతే మరి అట్లా మొత్తం మారిపోతున్నాయి.
లేకపోతే మీకు అసలు లేనే లేదు ఎక్కడ పోవడానికి.
వాళ్ళు మొత్తం అన్ని ఒక 50 సార్లు వేసేసిండ్రు, ఇక నీళ్ళు రావద్దని.
అటు అటు పెద్ద గట్టర్లో పంపించరాదు.
అంత ఘోరం.
పెద్ద గటార్ ఎక్కడుందమ్మా? అటు ఉందా? రివర్స్ లోనా? చూస్తా, అదే అటు వెళ్ళిరు కదా, అటు పోయి చూస్తా మళ్ళీ.
వాళ్ళు ఒప్పుకుంటలేరు, ఎందుకంటే వాళ్ళు మేము డబ్బు పెట్టి కొనుక్కున్నాం, ఎందుకు మేము
రేపు పొద్దున అయినా కట్టుకుంటే ఎక్కడ పెట్టుకుంటాడట మరి?
ఎక్కడ పెడితే ఎక్కడ ఒకవేళ అటు
అయినా మళ్ళీ మీద కలుపుకుంటాడే.
అదే కొంచెం అటన్నా వెళ్ళిపోయేటట్టు చెయ్యరు కదా.
చేస్తాం ఏదో ఒకటి, అటా లేదంటే ఇటా చూద్దాం.
ఏదైనా ఒకటి చేయండి మేడం.
చేస్తామా.
వాసన.
నిన్న 25వ వార్డు ప్రజలు, నాయకులు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు పొద్దున్నే ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఇది లోతట్టైన ప్రాంతం కాబట్టి మనకు వర్షాకాలం వస్తే ఇక్కడ నుంచి జనాలు, ప్రజలు వెళ్ళలేని పరిస్థితి ఉంది. దాని గురించి ముందే ఆలోచించి ఎండాకాలంలోనే ఇది ఇప్పుడే క్లీన్ చేపిచ్చేస్తే రాబోయే వర్షాకాలంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఇప్పుడే దీన్ని క్లీన్ చేయడం జరిగింది. ఇంతకుముందే జేసీబీ పెట్టించేసి చేపిచ్చేసినాం. జేసీబీ వెళ్ళలేని చోటికి మాన్యువల్గా లేబర్ని పెట్టించేసి పనులు చేపియడం జరుగుతుంది. ఎందుకంటే ఇందులో పెద్ద మోరి, పెద్ద నాల గత ఏంటిది 3-4 ఏరియాలోంచి వాటర్ అంతా ఇక్కడికే వస్తుంది కాబట్టి ఇదంతా జామ్ అయిపోయి ఉంటుంది. ఇందులోనే అంత తుంగ పెరగడము, నాచు పేరుకపోవడము, ఇవన్నీ దీని ద్వారా ఏమవుతుందనంటే జనాలకి వాసన రావడం, ప్రజలకు పాపం వాసన రావడము, దోమలు అంత ముందు అంటే వర్షాకాలం వస్తే వాటర్ అంతా పైకి రావడము, పైకి వచ్చేసి పైన ఇంటి ముంగడ వారడం ద్వారా వాళ్ళకి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆ ఇబ్బందులు ఇక రాబోయే కాలంలో ఉంది కాబట్టి వాళ్ళు ముందే గ్రహించి నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం ద్వారా ఈరోజు నేను దాని గురించి ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని ఇది చేయించడం జరిగింది. ఇలాంటి సమస్యలు ఇంకా ఎవరి వార్డులో ఏమున్నా కానీ దయచేసి నా దృష్టికి తీసుకురాగలరు. ఏదున్నా నేను చేసి పెడతా. తొందరలోనే నేను మీ అందరికీ నేను ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి చూస్తాను. ఎంత తొందర వీలైతే అంత తొందర చేయడానికి.